ఇప్పుడే బీఆర్ఎస్ మరియు బీజేపీ కౌన్సిలర్లు ఆదిలాబాద్ మున్సిపల్ ఆఫీసులోకి వెళ్ళారు. అవిశ్వాస తీర్మానంపై ఈరోజు.
ట్రాఫిక్ జామ్ అవుతుంది, చాలా తీసిందంటే వెళ్ళిపోవాలా ఫస్ట్.
అందరూ సభ్యులు జై తెలంగాణ,
ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే బీజేపీ కౌన్సిలర్లతో పాటు బీఆర్ఎస్ కౌన్సిలర్లు సైతం ఆ, క్యాంపులోకి వెళ్ళిన పరిస్థితి. ఇప్పుడు బీఆర్ఎస్ క్యాంపులో ఉన్న వాళ్ళందరూ కౌన్సిలర్లు మున్సిపాలిటీకి వస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు.
సైడ్ సైడ్ అండి.
దీంతో పాటు అటు బీజేపీ వాళ్ళు సైతం కౌన్సిలర్లంతా ఆ క్యాంపుకి వెళ్ళిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఐడ్లకి.
చైర్మన్ మనకు అందుబాటులో ఉన్నారు, ఆయనతో మాట్లాడారు. సార్, అందరూ ఉన్నట్టే అంటే ఆయన బీఆర్ఎస్ మీదనే పోటీ చేసి గెలిచింది కదా. కౌన్సిలర్లు
Twenty two twenty one
పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గానైతే వైస్ చైర్మన్ కి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ, ఈసారి నెగ్గుదామనే
వెహికల్ వెహికల్ ముందర. వెనక్కి వెనక్కి.
జై తెలంగాణ.
అయినటువంటి పరిస్థితి. ప- ప్రత్యేకంగా బాలింతలకు తొమ్మిది మాసాలు వాళ్ళు సేవ చేసిన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తేనే మాత్రం వాళ్లకు ఆ యొక్క పారితోషికము, వేతనం ఇచ్చేటటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి అనేకమైనటువంటి డిమాండ్లతో ఆశా వర్కర్లు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాబట్టి అనేక.